యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మార్కు సువార్త 10వ అధ్యాయం 32వ వచనం నుంచి 52వ వచనం వరకు. ఇక్కడ 32వ వచనంలో యేసు ప్రభువారు మనము యెరూషలేంకి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళని యెరూషలేం వైపునకు తీసుకొని వెళ్తా ఉంటున్నారు. ఇది బుద్ధిపూర్వకంగా అక్కడ ఏం జరుగుతుందో తెలిసి యేసు ప్రభువారు ప్రయాణం చేస్తా ఉంటున్నారు. అక్కడ శ్రమలు ఉన్నాయని తెలుసు. అక్కడ ఆయనని ఎలాంటి శ్రమలు పెడతారో కూడా ఆయన శిష్యులకి చెబుతా ఉంటున్నారు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు నన్ను ప్రధాన యాజకుల చేతులు, ఆ తర్వాత శాస్త్రులు లేకపోతే వాక్య పాండిత్యం కలిగిన వాళ్ళు నన్ను వాళ్ళ చేతుల్లోనికి తీసుకుంటారు. ఎంత విచిత్రమైన విషయం కదా. వీళ్ళు మతములో ఉన్నారు, వీళ్ళు విపరీతమైన దైవ కార్యాల్లో నిమగ్నమై ఉన్నారు. కానీ వీళ్ళే యేసుక్రీస్తు ప్రభుని హింస పెట్టింది, వీళ్ళే దేవునికి అతి వ్యతిరేకమైన కార్యాన్ని చేసింది. దేవుని పనుల్లో ఉంటూ, దేవుని కార్యాలలో ఉంటూ దేవునికే వ్యతిరేకంగా వీళ్ళు ఉంటా ఉన్నారు. కనుక ఇటు వారి గురించి మనం చాలా జాగ్రత్తగా హెచ్చరిక తీసుకోవాల్సిన వారమై ఉంటున్నాం. దేవునితో సంబంధం లేకుండా మతముతో మాత్రమే సంబంధం కలిగి ఉన్న వాళ్ళు, వాళ్ళంత ప్రమాదకరమైన వాళ్ళు ఈ ప్రపంచంలో ఇంకెవరు లేరు. కనుక ప్రభు వాళ్ళ వాళ్ళ పరిస్థితిని ప్రస్తావిస్తూ ఉంటున్నారు. వీళ్ళు మతంతో పనుంది, వీళ్ళకి వాక్యంతో పనుంది, వీళ్ళకి ఆచారాలతో పనుంది, వీళ్ళకి పరిచర్యతో పనుంది, కానీ ప్రభుతో పని లేదు. అందుకే వీళ్ళు ఇంత దుర్మార్గులుగా లేక వీళ్ళు ఇంత దేవుని యొక్క రాజ్యానికి కీడు చేసే వారిగా ఉంటా ఉంటున్నారు. దేవుని రాజ్యానికి, దేవుని సంఘానికి, దేవుని ప్రజలకి అతి ఎక్కువ కీడు చేసే వాళ్ళు ఎవరు అని అంటే మతములో ఉండి దేవునితో సరైన సజీవమైన సంబంధం లేని వారే. కనుక ఇక్కడ ఆయన 12 మంది శిష్యుల్ని పిలిచి ఏమేమి జరుగుతుంది యెరూషలేములో అన్నీ చెప్తా ఉంటున్నారు. యెరూషలేములో ఇలా నన్ను వీళ్ళు పట్టుకుంటారు, అంతేకాకుండా మరణ దండన ఆ శిక్ష నా మీద వేస్తారు, ఆ తర్వాత నన్ను గేలి చేస్తారు, ఉమ్ముస్తారు, కొరడాలతో విపరీతంగా కొడతారు, నన్ను సిలువేసి చంపేస్తారు, మూడో దినాన్న తిరిగి లేస్తాను. మెట్టుకి యేసు ప్రభువారు మెట్టు వెంబడి మెట్టు, మెట్టు వెంబడి మెట్టు, ప్రతీది ఆయన వరుసగా చెప్పిన దాన్ని బట్టి జరుగుతూ వచ్చింది. అంటే యేసు ప్రభువారి మరణము లేక ఆయనకి జరిగిన హింస అనేది ఏదో ఆకస్మికంగానో ఏదో వాళ్ళు ఊహించుకొని వాళ్ళు చేసింది మాత్రమే కాదు, కానీ ఇది దేవుని యొక్క ప్రణాళిక. ఏదైతే జరుగుతుందో దేవుడు యేసు ప్రభువారు ముందే చాలా స్పష్టంగా చెబుతా ఉంటున్నారు. ఇప్పుడు ఒక ఖచ్చితమైన అనుమానం మనకి రావచ్చు. యేసు ప్రభువారు దేవుని యొక్క కుమారుడు కదా, యేసు ప్రభువారు దేవుణ్ణి సంతోష పెట్టినవాడు కదా, ఒక్క పాపం కూడా లేనివాడు కదా, మరి ఆయనకెందుకు ఇలా జరుగుతూ దుర్మార్గులకు ఎందుకు పై చెయ్యి అని అంటే బైబిల్ అంతట్లో మనం అదే చూడొచ్చు. ఏబేలు మీద కయ్యేనికి పై చేయి ఉంటా వచ్చింది. ఆ తర్వాత నాబోతు మీద యెజెబెల్కి పై చేయి ఉంటా వచ్చింది. ఇలా చూసుకుంటా వెళ్ళినట్లయితే బాప్తిజం ఇచ్చి యోహాను కావచ్చు, పేతురు కావచ్చు, యోహాను కావచ్చు, ఆ తర్వాత అపోస్తులు అందరు కావచ్చు, వీళ్ళందరికంటే దుర్మార్గులకే పై చేయి ఉంటా వచ్చింది. అయితే యేసు ప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడే దీని గురించి చెబుతా వచ్చారు. ఎవరైతే మీ ప్రాణాన్ని తీస్తారో వారికి భయపడొద్దు, కానీ మీ ప్రాణాన్ని తీసి మీ యొక్క ఆత్మని నరకంలో వేయగలిగిన వారి కొరకు అట్టి దేవునికి భయపడండి అని చెప్తా ఉంటున్నారు. కనుక ప్రభు కూడా చాలా స్పష్టంగా సాతాను, లోకము, శత్రువులు, మత నాయకులు, దేవునితో సంబంధం లేని మతస్థులు, వీళ్ళు మనకి చేసి కీడు చేయగలరు, కీడు చేస్తారు, వీళ్ళకి పై చేయి ఉంటుంది. అయితే ఇక్కడ వరకే. ఒక్కసారి మనము మరణం అవతలికి వెళ్తే అక్కడ దుఃఖం రాదు, వేదన రాదు, నొప్పి రాదు, అక్కడ శాపం రాదు, ఏది రాదు, అన్ని సౌఖ్యమైనవే అటువైపు ఉంటాయి అని యేసుప్రభు చాలా స్పష్టంగా ఆయన చెబుతా ఉంటున్నారు. ఇవన్నీ చెప్పిన తర్వాత కూడా ఆయన యెరూషలేమునకు బయలుదేరి ప్రయాణం చేసి వెళ్తా ఉంటున్నారు. ఎప్పుడైతే ఆయన ప్రయాణం చేసి వెళ్తా ఉంటున్నారో యోహాను యాకోబులకు అర్థమైంది యేసు ప్రభువారు చివరి గడియలు ఇవని వెంటనే అడుగుతా వచ్చారు, అయ్యా మాకు కోరికను తీరుస్తావంటే ఏం కోరిక అని అంటే, ఒకరు నీ కుడి పక్కన, ఒకరు నీ ఎడం పక్కన ఈ రాజ్యంలో వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకో అని అన్నప్పుడు యేసు ప్రభువారు అడుగుతున్న మాట, నేను తాగే పాత్రని, నేను తీసుకునే బాప్తిజాన్ని మీరు తీసుకోగలరా? నేను తాగే పాత్ర అంటే దేవుని యొక్క విపరీతమైన ఉగ్రత, ఈ పాత్రని మీరు తీసుకోగలరా అని అడుగుతా ఉంటున్నారు. ఆ పాత్రని భూమి మీద ఎవ్వరూ తీసుకోలేరు. ఎందుకంటే లోక పాప భారములు మోసుకొని పోవు గొర్రెపిల్ల దేవుడు ఒక్కడే, యేసు ప్రభువారు మాత్రమే. కాబట్టి ఆ పాత్రని ఇంకా ఈ భూమి మీద ఎవ్వరూ తీసుకోలేరు. అయితే ఆయన ప్రస్తావించి వీళ్ళకి చెబుతా ఉంటున్న పాత్ర ఏంటి అని అంటే, దేవుని కొరకు హతసాక్షులయ్యే ఆ పాత్ర గురించి ఆయన వారితో మాట్లాడుతూ ఉంటున్నారు. వాళ్ళు వెంటనే అవును తీసుకోగలము అని అన్నప్పుడు, మీరు ఖచ్చితంగా ప్రభువు యొక్క రాజ్యం కొరకై ప్రాణాలు పోగొట్టుకుంటారు. అయితే కుడి ఎడమ పక్కల కూర్చోవడం అనేది ఇది ప్రభు చేతిలో అప్పగించబడింది. వెంటనే ఆ మిగిలిన శిష్యులందరూ చాలా కోపం వస్తూ వచ్చింది, ఏంటి వీళ్ళిద్దరే వీళ్ళ స్థానాల గురించి మాట్లాడుకుంటారు అని కోపం వచ్చింది. అయితే యేసు ప్రభు వారు ఆయన పరిచర్య, రాబో పరిచర్యకి చాలా కీలకమైన ఒక కొత్త విషయాన్ని వాళ్ళకి మళ్ళీ మళ్ళీ ఆయన విధానాన్ని ఆయన ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ఎవరన్నా నాయకులు అవ్వాలనుకుంటే వాళ్ళు దాసులుగా బతకాలి, పెద్దోళ్ళు అవ్వాలనుకుంటే చిన్నవాళ్ళు, అందరికీ దాసులుగా బ్రతకాలి అని చెబుతా ఉంటున్నాడు. మనుష్య కుమారుడు సేవ చేయించుకోవడానికి రాలేదు, కానీ సేవ చేయడానికి వచ్చాడు. అనేకుల ప్రాణం నిమిత్తమై క్రయధనాన్ని లేక ఆ ర్యాన్సమ్ని ఆయన చెల్లించడానికి వచ్చాడు అనే విషయాన్ని స్పష్టం చేస్తా ఉంటున్నాడు. అక్కడి నుంచి వాళ్ళు యెరికోకి వస్తా వచ్చారు. యెరికో కంటే ఇంకా 18 మైళ్ళు వెళ్తే ఇంకా యెరూషలేమే. యెరికోకి ఆ యోర్దాను అవతల నుంచి చాలా మంది వచ్చేవాళ్ళు. యెరూషలేంకి వెళ్ళేటప్పుడు ఆ గుంపంతా యేసు ప్రభువారిని వెంబడిస్తూ ఉంటున్నారు. ఊరు బయట బర్తమయి అని ఒక వ్యక్తి ఉన్నాడు. బర్తమయి అని అంటే తిమియ యొక్క కుమారుడు. ఈ వ్యక్తి అడుక్కు తింటున్నాడు, ఎందుకంటే గుడ్డోడు కాబట్టి. ఎప్పుడైతే యేసు ప్రభు ఆ మార్గాన్న వెళ్తా ఉంటున్నామో ఈ వ్యక్తి విన్నాడో వెంటనే దావీదు కుమారుడైన యేసు అని కేకలేస్తా ఉంటున్నాడు. ఈ మార్కు సువార్త అంతట్లో దావీదు కుమారుడైన అనే మాట ఇక్కడ మాత్రమే యేసు ప్రభుకి వాడబడతా వచ్చింది. మెటికి యేసు ప్రభు మెస్సయ్య ఆయన లేవి గోత్రం నుంచి వస్తాడా, లేక యాజకుల గోత్రం నుంచి వస్తాడా, లేకపోతే దావీదు వంశంలోంచి రాజగోత్రం నుంచి వస్తాడా అనే అనుమానం ఉంటా వచ్చింది. ఈ వ్యక్తి మాత్రం చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు, దావీదు కుమారుడైన యేసు. మెటికి దావీదు కుమారుడైన యేసు అని ఎప్పుడైతే సంబోధిస్తా ఉంటున్నాడో ఆయన మాటలు విని అందరూ ఆయనని నోరు మూసుకో, చాలా పెద్ద జనసమూహం ఉంది, ఆయన ఏం ఆగుతాడా నీ కోసం అన్నట్టు ఆయనని నోరు మూయించడానికి ప్రయత్నం చేశారు. అయితే ఆయన స్వరాన్ని విని యేసు ప్రభు ఆగాడు అనే మాట రాయబడతా వచ్చింది. ఇంత జనసమూహం జేజేలు పలుకుతా ఉంటున్నప్పుడు, ఇంత పేరు యొక్క తారాస్థాయిలో ఉంటా ఉన్నప్పుడు యేసు ప్రభు ఒక అడుక్కు తినేవాడు ఆ పిలిచినప్పుడు కూడా ఆగుతా వచ్చాడు. నిజముగా మొరపెడితే ఆయన ఖచ్చితంగా ఆగేవాడు. కనుక యేసు ప్రభు వారు ఎప్పుడైతే ఆగుతూ వచ్చారో వెంటనే ఆ వ్యక్తిని తన దగ్గర తీసుకొని రమ్మని చెప్పారు. ఆ వ్యక్తిని తన దగ్గర తీసుకొని వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏం కావాలా అని అడుగుతా వచ్చారు. ఈ వ్యక్తి రెండు విషయాలు అడగొచ్చు. ఒకటి, నాకు బిచ్చం కావాలా అని అడుక్కోవచ్చు, లేకపోతే నాకు చూపు కావాలా అని అడుక్కోవచ్చు. ఈ వ్యక్తిని ఎప్పుడైతే పిలిచారో వెంటనే ఈయన దుప్పటిని తీసి పారేసి వస్తా వచ్చాడు. ఆ దినముల్లో ఈ దుప్పటి అనేది అడుక్కునే వాళ్ళకి, అంటే వీళ్ళు అడుక్కోవడానికి యోగ్యులు, వీళ్ళు వికలాంగులు, వీళ్ళ పరిస్థితి దయనీయం, వీళ్ళు అడుక్కొని తినడానికి వీళ్ళు యోగ్యులు అని చెప్పడానికి వాళ్ళకు ఒక దుప్పటి ఇచ్చేవాళ్ళు. ఆ దుప్పటి ఉంటే వాళ్ళు అడుక్కోవడానికి వాళ్ళు అఫీషియల్ బెగ్గర్స్ లాగా, లేక అధికారికంగా వాళ్ళు అడుక్కు తినొచ్చు. కాబట్టి ఆయన అలాంటి దుప్పటిని తీసి పారేయడం బట్టి ఏం చెప్తున్నాడంటే, ఇక ఈ రోజు నుంచి నేను అడుక్కోవాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు, చాలా నేరుగా చెప్తున్నాడు, నాకు చూడాలనుంది అంటే మంచి కోరికను కోరుకుంటా వచ్చాడు. అలవాటు చొప్పున కోరుకోలేదు, కానీ యేసు ఏం చేయగలడో ఎరిగి పట్టుదలతో దాన్ని అడుగుతా వచ్చాడు. యేసు ప్రభువారు నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అని చెబుతా వచ్చిన తర్వాత ఆ వ్యక్తి చూస్తూ ఆ తర్వాత జన సమూహంతో పాటు యేసు ప్రభుని వెంబడిస్తా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నా మా జీవితాలలో కూడా దేవా నిన్ను వెంబడించడానికి పూర్తిగా పూర్తిగా దేవా నీ వలే దేవా మేము మాకున్నదంతా త్యాగం చేయడానికి, పోగొట్టుకోవడానికి సిద్ధపడడానికి నేర్పిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.